భోజనమనిగా భోంచేసిన ప్రజలు మమ్మల్ని దీవించి ఎవరింటికి వారు వెళ్ళారు.
అవను.
భానవతి, మా తల్లి లేదు, మాకు తండ్రి లేదు.
అవను. అవను.
నాకు తెల్లైనా దాతి పూలమ్మే, తండ్రి అయినా దాతి పూలమ్మే.
అవను.
ఆమెను తప్ప నాకెవరు లేరు, నీకు తప్ప నాకెవరు లేరు.
అవను.
దేవి, ఈ అద్దాల మేడలో నేను ఉన్నాను అని గవరంత పడరాదు.
అవను. అవను.
పేదవారి ఇంటిలో పుట్టావు, శ్రీమంతుని కళ్యాణమాడి గవరంతములో మోకము అణిగి మెనిగి ఉండుము.
అవను. అవను. అవను.
ఆ భూదేవర సాకిరి చేయము, ప్రజల సేవ చేయము.
అవను. అవను.
లలనా శిల్పి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగెను నాలోనా.
చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోన. ఎన్నో జన్మల పుణ్యాల ఫలము నిన్ను నేను చేరుకున్నాను.
ఎన్నో జన్మల పుణ్యాల ఫలము, ఎన్నో జన్మల
పుణ్యాల ఫలము చేరుకున్నాను.
ఓ సుపుల శృంగారములకించినావే,
సుకుల శృంగారములకించినావే
నీవు నాదానవే,
నీవు నా వాడవే,
నీవు నాదానవే.
నీవు నా వాడవే.
ఇద్దరమొకటైనా వీలేలా శిల్పి నవ్వుల
చూడగానే వలపు పొంగేను నాలోన.
ఎన్నో జన్మల
పుణ్యాల ఫలము నిన్ను నేను చేరుకున్నాను.
ఓ ఎన్నో జన్మల పుణ్యాల ఫలము నిన్ను నేను చేరుకున్నానులే. ఆ సంతోషపడి సంబరపడి 16 పండుగ కూడా వడ్డీకిచ్చారు.
అవను.
గ్రామ ప్రజలతో దీవెన తీసుకొని ఈ రోజు నా భార్య భర్తమంటే భానావతి అమెరికా మహారాజు, ఈ అమెరికా మహారాజు అనగా భార్య భానావతి అంటే బహుశృంగారముగా ఉన్నదని చేతులు ఎత్తి మనకి వందనాలు చేస్తున్నారు.
అవను. అవను. అవను.
ఈ రోజున ఏ బామామణి భానావతి ఇంటిలో తల్లి ఉన్నది, ఏడుగురు చిలకెత్తలున్నారు.
అవను. అవను.
ఎవరికి చెప్పే పని వారు చెప్పండి.
అవను.
మా తండ్రి ధరించే ఆభరణములు ధరించాను, తండ్రి ధరించే మణికిరీటము ధరించాను.
అవను. అవను.
నేను సింహాసనం వద్దకు వెళ్ళి వస్తాను, దీవించి సాగనప్పుము.
అవను. ఎప్పుడు శవకచ్చిరు వెళ్ళిపోతారని ఎప్పుడు రాదు అన్నాడు. పోయి రావయ్యా నాదా, పోయి రావయ్యా దేవానా, వెళ్ళిపోయి మళ్ళీ రావయ్యా.
మళ్ళీ రావయ్యా.
పోయి రావయ్యా నాదా, పోయి రావయ్యా దేవానా, వెళ్ళిపోయి మళ్ళీ రావయ్యా. నువ్వు దారిలో నా పైవాడు కలిసిన గాని పగదారి కలిసిన గాని అని వస్తం కింద వాయి నీ వస్తం పైన వాయి. అయ్యా నాదా వెళ్ళి రావయ్యా, దేవానా వెళ్ళిపోయి మళ్ళీ రావయ్యా. దేవానా వెళ్ళిపోయి లావాన తిరిగి రాండి.
భార్య ఎదురుగా వచ్చాది.
భవనం
భార్య మొహము చూసి గుర్రం మీద కూర్చుండి సింహాసనం వద్దకు చేరుకున్నాను.
భవనం
ఏ నాయులు, బోయిలు, కాపులు, కన్నాలు, ఎలవలు, ఏపలు, ధరలు, దాతలు రెండయ్యా అని మనిషి ఒక్కటి ఆకు విడము ఆకు విడము కట్టించాను.
భవనం భవనం భవనం
వాళ్ళు నన్ను దీవిస్తున్నారు. మహారాజా కొత్తగా పెళ్ళైనాది, మాకు ఆకు విడము ఇచ్చావయ్యా అని ఎంతో ఆనందపడుతున్నారు.
భవనం భవనం ఆహా
ఒక నెల, 2 నెలలు, 3 నెలలు వాళ్ళని పచ్చని కాపురము చూసి ఎంతో మంది ఆనందపడుతున్నారట.
భవనం ఆహా భవనం ఆహా భవనం
పెళ్ళైన 3 నెలలకు నేను సింహాసనం వెళుతున్నాను.
భవనం భవనం
మరి ఈ అమ్మాయి భానావతి ఇంటికాడ ఏం చేస్తున్నదో వినండి.
నాకు లగ్గమయ్యి ఈ అత్తగారింటిలా సంతోషంగానే ఉంటున్నాను. కానీ మా తల్లిగారు చూడకపోతే చాలా పేదవారు ఉన్నారు.
అవునయ్యా,
మా అన్న కంటే చిన్నవారికి పెళ్ళిళ్ళు అయ్యాయి.
అవును
ఎంట కొడుకులు సంక పిల్లలు ఉన్నారు. అయ్యో
అన్నయ్యా,
అయ్యో అన్నా నిమ్మలు రాజా నాయన్న గారు అన్నా మనము చూడ పేదవారమన్నా. అన్నయ్య నీకంటే చిన్నవారికి ఎంట కొడుకులు సంక పిల్లలు ఉన్నారన్నయ్యా, నీకు పెళ్లి కాకపోయానన్నా. అన్నా నీకు అన్నా చిన్నవారి కన్నా పెళ్ళిలేమో వారి కాయనాయి, నీకు పెళ్లి కాకపాయేనన్నా నాయన్న గారు. అన్నా నీకు పెళ్లి కాకపాయేనన్నా.
వచ్చే రామా
అన్నయ్య, నేను నీ తోడ పుట్టిన అన్నయ్య, నీకు పెళ్ళి అయితే నాకెంతో సంతోషం ఉంది అన్నయ్య అనుకుంటా.
రామా అయోధ్య రామా.
అన్నయ్య, నీకు తోడ పుట్టినందుకు మన తల్లిగారితో ఉన్న శ్రీమంతులు అయితే నీకు పెళ్ళి అయితే నేను ఆడబిడ్డని కాబట్టి నాకెంతో సంతోషం ఉండవు అన్నయ్య.
అవును అవును.
నీకు పెళ్లి కాకపాయే అన్నయ్యనని అన్నయ్యని ఆది చేసుకుంటా కలకల కంటిదారులు అడుపుకుంటూ ఉన్నాను.
శివాస్తవును పరిపాలించి మధ్యాహ్నమైతున్నది. ఇప్పుడే నా కులసతి వద్దకు వెళ్ళి ఆమె బాధలు తీర్చి, ఆమె కోరికలు నెరవేర్చి, ఆమె చేతుకుంటా భోజనము భోంచేసి మళ్ళీ సభకే జరవస్తాను.
అవను ఆహా అవనా
వాడలేలా దాటి వచ్చేదా ఈ సమయమున, వాడలేలా దాటి నేను మేడలేలా దాటి వచ్చేదా ఈ సమయమున, మేడలేలా దాటి ఓ అల్లించి కట్టిన వడ్ల మేడ దాటి, నేను కుదిరించి కట్టిన కుమ్మరి మేడానా, ఆ రాజుల వాడకు రానే వస్తీనా ఓయమ్మలారా. గుర్రం మీద కూర్చోండి. రగరగా నా ఇంటి వద్దకు చేరుకొని ప్రధానులకు అశ్వాలప్ప చెప్పాను.
అవను
ఇంటిలోకి రావగా ఎన్నడైనా ఏ దినమైనా గుర్రము చప్పుడు వినగనే 7 తలుపులు తీసి నా కులసతి నా వద్దకు చేరవచ్చేది.
అవను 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 అవను
ఇవాళ ఎందుకు వస్తలేదు అని తలుపులు బంధించలేదు.
అవను
రగరగా భార్య ఉండేవనిగా లోలిలకు చేరుకున్నాను.
అవను
చిన్నబోయి చిన్న కాంత్రాలైనది.
అవను
ఎవరు? బాణావతి.
అవను
ముఖాన కొంగు పెట్టి కలకల కంటిదార ధరణిపై వడుపుతున్నది.
అవను.
ఏమి బాధ వచ్చాదు అని అడవిడగా వస్తా ఉన్నాను.
రాజొచ్చే రాకడ చూసి చెంపుతోను ఉక్కాలు చేతని వాళ్ళు పట్టుకొని రాజు పాదాలు కడుగుతానని ఆహా రావణురాలనుగా
అవనయ్యా మనోహర
రావణురాలనుగా
పావనురాలనుగా మనోహర పావనురాలనుగా,
భావము నీవేనా భాగ్యము నీవే
భావము నీవేనా భాగ్యము నీవే,
పరమానందన ప్రాణవల్లభ రావణురాలనుగా మనోహర రావణురాలనుగా
భావనురాలనుగా మనోహర పావనుడాలనురా అరగిరిజారమణ మహేశ అరగిరిజారమణ.
హరగిరిజారమణ మహేశ హరగిరిజారమణ.
దేవి,
అవను.
ఎటువంటి అయిన అమ్మాయి భర్తని చూడగా అమ్మాయి బాధలో ఉంటే నవ్వదు.
అవను. అవను.
అమ్మాయి బాధలో ఉంటే భర్త మొహము చూసినాక నవ్వొస్తాదా? ప్రేమలో ఉంటే నవ్వొస్తాది.
అవను.
ఆమెకు కుశాలం ఉంటే నవ్వొస్తాది.
అవను.
ఎందుకో చినబోయినాదే బాబామణి భానావతి.
అవను.